తర్వాత క్రోధ. క్రోధ క్రోధ హ హ అంటే హరించేటువంటి వాడు, క్రోధ అంటే కోపం. సాధూనాం క్రోధం హంతి ఇది క్రోధ, శంకర భాష్యం చెప్పింది. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి అంటుంది భగవద్గీత. ఈ కోపం అనేటువంటిది రజోగుణం నుంచి ఉత్పన్నమవుతుంది. అందుకని రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారం భుజించకయ్యా నువ్వు, సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారం తీసుకో అన్నారు. మద్యమాంసాలను ఎందుకు వదిలిపెట్టాలి అంటే రజోగుణ ప్రవృత్తిని కలిగిస్తుంది కనుక వదిలిపెట్టమన్నారు. వాటిల్లో ప్రధానంగా ఉండేటువంటి గుణం ఏమిటి అంటే రజోగుణం, ఈ మద్యమాంసాలు. అందుకని బ్రహ్మమును గురించి చింతన చేసేటువంటి వాళ్ళు అటువంటి రజోగుణ పదార్థాల వైపు వెళ్లకుండా ఉల్లిపాయలు, వెల్లుల్లిలు, మసాలాలు, బిర్యానీలు ఇవన్నీ కూడా ఎందుకు వద్దన్నారు అంటే ఎందుకు వద్దన్నారు? ఇవన్నీ రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారం, రజోగుణాన్ని పెంపొందింపజేస్తుంది. సత్వగుణ ప్రధానమైనటువంటి నడవడిక, ఆలోచన విధానం ఉంటే తప్ప భగవంతుడు అసలు ఆలోచన రాదు. అదేంటండి మద్యమాంసాలు తీసుకునే వాళ్ళంతా గుళ్ళకి వెళ్ళట్లేదా, దండం పెట్టట్లేదా అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తే పరమాత్మ చిక్కడు కదా. పరబ్రహ్మమునందు రమించాలన్నారు. రమ్ అనే సుమర్మము, రామయనే శర్మము, లసదమరువనుల కబ్బెనో త్యాగరాజ సన్నుత, రమించువాడెవరురా నిన్ను మిన రఘువరాని. అందులో రమించాలనుకునేటువంటి వాళ్ళకి చెప్పిన నియమాలు ఇవన్నీ, అందరికీ కాదు. కాబట్టి భగవత్ తత్వం ఏంటో తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస ఉన్నటువంటి వాళ్ళు సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారం తీసుకోవయ్యా, రజోగుణం వల్ల కోపము పెరుగుతుంది. ఈ కోపము క్రోధాద్భవతి సమ్మోహ, మోహాన్ని కలుగజేస్తుంది. సమ్మోహ అంటే మోహం అంటే ఏమిటి? లేనిదాన్ని ఉన్నట్టుగా చూపించేటువంటి భ్రాంతిని కల్పించేది మోహము. భార్య నన్ను చాలా ప్రేమిస్తుంది అనుకుంటాడు భర్త, నా భర్తకు నేనంటే చాలా ఇష్టం అనుకుంటాడు భార్య. నాకు పెళ్ళైతే బాగుండు, పెళ్ళాం వస్తుంది, నాకు నన్ను ప్రేమగా చూసుకుంటుంది అనుకుంటాడు పెళ్ళి కాని బ్రహ్మచారి. నిజానికి ఆయువు తీరి జీవుడతి కంపిత చిత్తము నేగుచుండ ఓ నాయన నంచు నేర్చు నిజనందను నందనులైన గాని కందోయిన్ బాష్పముల్ దొలుచు దుఃఖమహాంబిదింజొచ్చు పత్నియున్. ఏడుస్తూ ఉంటుంది కానీ బయటికి రాదు. శరీరాన్ని వదిలిపెట్టి వచ్చేస్తుందా? రాదు. భర్త అయినా అంతే. భార్య వెళ్ళిపోయింది అనుకోండి, ఒకరోజు ఏడుస్తాడు, రెండో రోజు ఏడుస్తాడు. ఎంతకాలం ఏడుస్తాం బాబు, వెళ్ళిపోయే వాళ్ళు వాళ్ళ ఆమె టైం వచ్చేసింది, ఆమె వెళ్ళిపోయిందని తనకు తాను సమాధానం చెప్పుకుంటాడు. మళ్ళీ యథాప్రకారం జీవనం గడుస్తూ ఉంటుంది. కానీ అప్పటిదాకా ఏమనుకున్నారు? నేనంటే చాలా ప్రేమ అనుకున్నారు. అదయ్యా మోహం అంటే అన్నారు.
అందుకని శంకరాచార్యుల వారు మోహ ముద్గర స్తోత్రం అని ఒకటి చేశారు. ముద్గరము అంటే కొరడా లాంటిది ఒక ఆయుధం అనమాట. ఈ మోహం అనేటువంటి గుర్రాలు, కోరికలు అనేటువంటి గుర్రాలు పరిగెత్తిస్తూ మోహం వైపు పెడుతూ ఉంటాయి. వాటిని వెళ్ళనీయకుండా నువ్వు ఈ కొరడాతోటి నువ్వు ఎటు వెళ్ళాలో అటు తీసుకువెళ్ళు, భగవంతుని వైపు నడిపించు. అందుకని దాని మోహ ముద్గర స్తోత్రం అన్నారు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే అని మీకు అందరికీ తెలిసిందే ఇది. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డక్కం కర్ణ, ఏమి కాపాడవయ్యా అప్పుడు నిన్ను. మరణకాలమందు నీ భజన మరతునేమో, ఆవేళ ఇప్పుడే నీ నామస్మరణ చేతు, కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత నీ నామమును పలుకగలనో లేదో నాటికిప్పుడే నీ నామ భజన చేతు అని నరసింహ శతకం చేస్తూ చెప్తారు కవి అందులో. కాబట్టి క్రోధము పనికిరాదు, మోహాన్ని కలిగిస్తుంది. క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ. ఆ మోహంలో లేనిదాన్ని ఉన్నట్టుగా భావన కలిగిస్తుంది మోహం అంటే అది. 1984వ సంవత్సరంలో అండి నేను డ్యూటీలో జాయిన్ అవ్వడానికి వెళ్ళినప్పుడు నన్ను మాయ చేసి నాకన్నా ముందు వెళ్ళాడండి. నా ఫ్రెండే, ప్రాణ స్నేహితుడే వెళ్ళి రిపోర్ట్ ఇచ్చాడు. తర్వాత నేను వెళ్ళి ఇచ్చాను. దాంతో వాడేమో జిఎం అయ్యాడు, నేనేమో డీజీఎంగానే రిటైర్ అయ్యాను అని రిటైర్ అయిన తర్వాత కూడా 10 ఏళ్ళ దాకా కోపం పెట్టుకుంటాడు. ఏం ప్రయోజనం ఆ కోపం వల్ల? ఏం సాధించావు? కోపము ఉబ్బును గర్వము ఆపోవక నునుకు దురభిమానము కాపురుష గుణములంటూ కౌరవనాథ అంటాడు విదురునీతిలో విదురుడు. మొట్టమొదటి పనికిరాని లక్షణం కాపురుష అంటే వీడేం మనిషి అనిపించుకునే లక్షణం. మొట్టమొదటి పనికిరాని లక్షణం ఏంటంటే కోపం. కాబట్టి ఆ పనికిరాని లక్షణాలు వదిలించుకోవయ్యా. ఎట్లాగండి ఉప్పు కారం తింటున్నాం, కోపం రాకుండా ఎలా ఉంటుంది? కోపం వస్తుంది కదా, మనిషి లక్షణం కదా. ఉప్పు కారాలు తినకుండా మానేసేయమంటారా? మానేసి పచ్చి బెండకాయలు పచ్చి మిరపకాయలు కాకుండా పచ్చి బెండకాయలు పచ్చి వంకాయలు తినమంటారా ఏమిటి అంటారు. కోపం వస్తుందయ్యా, సహజంగానే తింటున్నావు కాబట్టి వస్తుంది సహజం. కానీ వచ్చిన కోపాన్ని క్షణంలో నిగ్రహించుకో. ధర్మశాస్త్రం చెప్తుంది, ఉత్తమే క్షణికాత్ కోపం మధ్యమే ఘటికాద్వయం అధమే చ అహోరాత్రౌ నీచేత్ మరణాంతకం అన్నది. ఉత్తముడైనటువంటి వాడు కోపాన్ని క్షణంలో ఉపసంహరించుకోగల సమర్థత కలిగి ఉండాలి. రామచంద్రమూర్తికి కూడా రామాయణంలో సముద్రుడి మీద కోపం వచ్చింది, వెంటనే బాణం తీశారు ఆయన. కోపం వచ్చి, ఎంత కోపం వస్తే బాణం తీస్తారు? కానీ సముద్రుడు శరణుగోడగానే వెంటనే ఆ కోపాన్ని ఉపసంహరించుకున్నారు. కాకాసుర వృత్తాంతం అని ఒకటి ఉన్నది రామాయణంలో మనకి. అరణ్యవాసంలో ఉన్నప్పుడు సీతమ్మవారి ఒడిలో పడుకున్నప్పుడు కాకాసురుడు అనేటువంటి రాక్షసుడు వచ్చి అమ్మవారిని ఇబ్బంది పెడుతుంటే నిద్రాభంగం అవుతుంది ఆయనకి.
నిద్రాభంగమై కోపం వస్తుంది. వచ్చి బ్రహ్మాస్త్రం తీశారు ఒకటేసారి ఏకంగా. నిద్రలో ఉన్నారు, దన్మని లేచారు, మానవుడు కదా, మానవ రూపంలో ఉన్నటువంటి వారు. బ్రహ్మాస్త్రం అన్ని లీలలు అనుకోండి, స్వామివారి లీలలు అలా జరుగుతాయి అంతే మనకు చెప్పడానికి. ఆ కాకాసురుడు మొత్తం ప్రపంచమంతా తిరిగి చివరికి ఎవరు నిన్ను రక్షించలేరు, రాముడు తీసిన బాణానికి రాముడు ఒక్కడే రక్షించగలడు అంటే రాముడి దగ్గరికి వచ్చి వేడుకుంటే కోపాన్ని ఉపసంహరించుకొని, నాయన మరి ఇప్పుడు ఎక్కుపెట్టిన బాణం ఏం చేయమంటావు అన్నాడు. ఒక కన్ను తీసే స్వామి అన్నాడు. అప్పటి నుంచి కాకులకు ఒకటే కన్ను అని మనకు, అందుకని కాకులకు ఒకటే కన్ను ఉంటుంది. ఇది కాకాసుర వృత్తాంతం. కానీ కోపం రావడం సహజం. వచ్చిన కోపాన్ని క్షణంలో ఉత్తమే క్షణికాత్ కోపం మధ్యమే ఘటికాద్వయం, 2 గడియల పాటు కోపాన్ని ఉంచుకునేటువంటి వాడు తనకు తాను సమాధానం చెప్పుకోగలగాలి. నా కోపానికి కారణం ఏమిటి, ఎవరి మీద నేను కోపం పెంచుకుంటున్నాను, ఎటువంటి వ్యక్తి, ఈ వ్యక్తితో నేను గతంలో ఎంత సహాయం పొందాను. అందుకనే స్మృతి విభ్రమ అన్నాడు కృష్ణ పరమాత్మ. సమ్మోహాత్ స్మృతి విభ్రమ, క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ. ఆ మోహంలో పడి ఈ జ్ఞాపకం లేకుండా చేసేస్తుంది. అది లేకుండా మనం నిగ్రహించుకోగలగాలి కోపాన్ని. ఉత్తమే క్షణికాత్ కోపం మధ్యమే ఘటికాద్వయం అధమేచ అహోరాత్రో. అధమంగా ఒక పగలు ఒక రాత్రి 24 అవర్స్లో కోపాన్ని నిగ్రహించుకోగలిగిన వాడు ఉత్తమమైనటువంటి మనిషి. లేకపోతే మరణాంతకం పెట్టుకునేటువంటి వాడు ఇబ్బందుల పాలవుతాడు. ఇప్పుడు ఈ క్రోధాన్ని హరించాలి అంటే, జయించాలి అంటే విష్ణు భగవానుడి మాయలోంచి మనం బయటపడాలి. ఆయన అనుగ్రహం ఉంటే కానీ అది సాధ్యం కాదు. కాబట్టి క్రోధ ఆయనే అనుగ్రహించి ఆయనే మనల్ని రక్షిస్తాడు. లక్ష్మణస్వామికి కూడా కోపం వచ్చిందండి, రాముడే కాదు రామాయణంలో. అందుకని క్యారెక్టర్స్ అన్నీ కూడా విశేషమైనటువంటివి. ఎక్కడొచ్చింది కోపం లక్ష్మణస్వామికి? రామాయణం తెలుసు మీ అందరికీ. ఎప్పుడైతే దశరథ మహారాజు రాముడిని వనవాసం చేయమంటాడో ఒక్కసారి చిర్రున కోపం వస్తుంది. నేను రాత్రి పిలిచి పట్టాభిషేకం చేయమంటాడా, ఇవాళ పొద్దున వచ్చేటప్పటికీ ఆ కైకేయి మాయలో పడి వనవాసం చేయమంటాడా? అన్నయ్య, నాన్న పెద్దవాడైపోతున్నాడు, 60,000 సంవత్సరాల వయసు వచ్చేసింది, ఆయనకి ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాడో ఆయన తెలియడం లేదు, కాబట్టి నువ్వు ఆజ్ఞ ఇయ్యి, ఎవరొస్తారో అడ్డం నేను చూస్తాను, ఈ ముహూర్తానికి నిన్ను పట్టాభిషేక్తుని నేను చేస్తాను, నువ్వు ఆజ్ఞ అన్నయ్య అంటాడు లక్ష్మణుడు. కోపంతో చెప్పిన మాట. లక్ష్మణస్వామికి రామచంద్రమూర్తి ధర్మోపదేశం చేస్తారు అక్కడ. లక్ష్మణ, నిన్న రాత్రి పట్టాభిషేకం చేస్తా అన్నప్పుడు నాన్నగారా, ఇవాళ వనవాసానికి వెళ్ళమన్నప్పుడు నాన్నగారు కాదా? ఆ నాన్నగారే కదయ్యా, ఆ ఆజ్ఞ పాటిస్తా అన్నవాడివి ఈ ఆజ్ఞ ఎందుకు పాటించలేకపోతున్నావు అంటే నీకు ఇష్టమైతే నాన్న, నీకు ఇష్టం కాబట్టి శత్రువా? తప్పు లక్ష్మణ, ఇది అధర్మము అంటాడు. వెంటనే తెలుసుకొని కోపాన్ని ఉపసంహరిస్తాడు.
అంత తొందరగా మనం కూడా కోపాలను ఉపసంహరించుకునేటువంటి స్థితి రావాలి అంటే క్రోధ, ఆయన అనుగ్రహం ఉంటే తప్ప అది సాధ్యం కాదు. కాబట్టి క్రోధ, ఎందుకంటే కోపము తపస్సులను కూడా నాశనం చేసేస్తుందండి. మనకి వీటిలో పురాణాల్లో చాలా కథలు ఉన్నాయి దానికి. అందుకనే న క్రోధో న చ మాత్సర్యం న లోభో నా శుభామతి భవంతి కృత పుణ్యానాం అని ఈ విష్ణు సహస్రనామంలో ఉత్తర పీఠికలో మనకి ఫలశ్రుతి కూడా చెప్తారు. విష్ణు సహస్రనామ పారాయణ చేసేటువంటి వారికి కోపము రాదు. న క్రోధో న చ మాత్సర్యం న లోభో, లోభత్వం ఉండదు. కాబట్టి క్రోధ, ఆయన్ని మనం ఆశ్రయిస్తే తప్ప ఆ కోపాన్ని మనం జయించలేం. తర్వాత నామం చూడండి ఆశ్చర్యంగా మళ్ళీ క్రోధకృత్కర్త, కోపాన్ని కలిగించేవాడు కూడా ఆయనేట. ఎందుకు మరి ఇన్ని అవమానాలు, ఇన్ని ఇబ్బందులు, ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి సమస్యలన్నీ కోపం వల్లే కదా. మరి కలిగించేది ఆయనే, అది మాయ, నైకమాయ అన్నది అదనమాట. అందుకని అనేకమైనటువంటి మాయలు ఆయన మాయ పెడుతుంటాడు. ఆ మాయలో మనం గెలుస్తూ ఉండాలి, ఆ పరీక్షలు మనం గెలుస్తూ ఉండాలి. నాకు అక్కర్లేదు, నేను కోపపడను అనుకోగలగాలి. అయితే భగవంతుడు కలిగించేటువంటి కోపము కొన్ని కొన్ని సందర్భాల్లో కోపం ప్రదర్శించాల్సి వస్తుంది. తల్లి పిల్లవాడి మీద కోపం ప్రదర్శిస్తుంది. ఏ తల్లి అయితే దండిస్తుందో ఆవిడ కొట్టిందని అలిగి పిల్లవాడు నాకు అన్నవక్కర్లేదు పో అని వెళ్ళిపోతాడు. వాడిని బుజ్జగించి వాడి నోట్లో అన్నం పెట్టి ఏ తల్లి అయితే దండించిందో ఆ తల్లే ఆహారం కూడా ఇస్తుంది. అందుకని ఏ పరమాత్మ అయితే కోపాన్ని అందిస్తాడో ఆయనే కోపాన్ని తీసేస్తాడు. కానీ కోపం కొన్ని కొన్ని సందర్భాల్లో అవసరం. ధర్మం నిలబడాలి అంటే కోపం రావాలి. రాముడు యుద్ధకాండలో యుద్ధం చేసేటప్పుడు కోపం తెచ్చుకొని యుద్ధం చేశాడు. కోపం లేకపోతే రాక్షస సంహారం జరగదు. ఖరదూషణాలతో యుద్ధం చేసేటప్పుడు ఆయన క్రోధ స్వరూపాన్ని వర్ణిస్తారు వాల్మీకి రామాయణంలో. ధర్మం కోసం దుష్ట శిక్షణ శిష్టరక్షణ చెయ్యాలి అంటే ధర్మం కోసం కోపం. అందుకనే పితృధర్మంగా తండ్రి పిల్లవాడి మీద కోపం ప్రదర్శించడం తప్పు కాదు, కానీ ఆ కోపాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయకూడదు. ఉత్తమే క్షణికాత్ కోపం మధ్యమే ఘటికాద్వయం అన్నది అందుకు. ఆఫీసులో ఆఫీసర్గా కోపం ప్రదర్శించడం తప్పు కాదు, కానీ మానవత్వాన్ని కోల్పోయి పశువులాగా ప్రవర్తించకూడదు. కోపము ఒక్కోసారి పనులు సాధించి పెడుతుంది. ధర్మకార్యాలు సాధించాలంటే కొన్ని కొన్ని వాటికి కోపం ప్రదర్శించాలి.
కాబట్టి దుర్గాదేవి కూడా రాక్షస సంహారం చేసేటప్పుడు క్రోధరూపం ధరించింది అని చెప్తారు. దేవి భాగవతం చదివితే అక్కడ కూడా అమ్మ దేవతలు కూడా కోపాన్ని ధరించారు. కోపం వాళ్ళని ధరించకూడదు, కోపం మన దగ్గరికి రాకూడదు. కాబట్టి క్రోధమును కలిగించేటువంటి వాడు క్రోధకర్త. క్రోధమును కలిగించేటువంటి వాడు ఆయనే, తీసేసేటువంటి వాడు ఆయనే. అందుకనే నాహం కర్త హరిహి కర్త, నాహం భోక్త హరిహి భోక్త. ఇది గుర్తుంచుకోవాలి ఎప్పుడు మనం. తర్వాత విశ్వబాహు, విశ్వేషాం ఆలంబనత్వేన విశ్వే బాహవోస్యేతి విశ్వతో బాహవః అస్యేతి వా విశ్వబాహు అంటోంది శంకర భాష్యం. అంటే విశ్వమంతటా అనేకమైనటువంటి బాహువులు చేతులు కలిగినటువంటి వాడు, అంటే అందరికీ ఆధారమైనటువంటి వాడు. అందరికీ అభయములనిచ్చు చేయి అని అందుకని అన్నమాచార్యులు వారు ఆ కీర్తన రాశారు. నీకు ఇస్తాను, నీకు ఇవ్వను, నేను రక్షిస్తాను, రక్షించను, ఈ కేటగిరీస్ ఎల్లో కార్డు ఉండాలి, వైట్ కార్డు ఉండాలి, రెడ్ కార్డు ఉండాలి, గ్రీన్ కార్డు ఉండాలి, అవన్నీ ఏం లేవు. ఎవరు ఆశ్రయిస్తే వాళ్ళందరినీ, ఎంతమంది ఆశ్రయిస్తే అంతమందిని. నీ వలన కొలతే లేదు మరి నీరు కొలది తామెరలు, ఆవల దరిదాపుల ఆజలమే ఊరిన ఎట్లు. అందుకని శ్రీ వెంకటేశ్వరుడి దయ ఎంత కలుగుతుంది అంటే ఆయన వల్ల కొరతే లేదు. నువ్వు ఎంతమంది వస్తే అంతమందికి విశ్వమంతా బాహువులు కలిగి అందరినీ కాపాడేటి అభయహస్తం ఇచ్చేటువంటి వాడు కనుక బాహువులు అంటే కర్మలను సూచిస్తాయి, చేతులు కర్మలను సూచిస్తాయి. విశ్వమంతా కర్మలు నడుస్తూ ఉన్నాయి అంటే ఒక రైతు ఉన్నాడు, పొలం దున్నుతున్నాడు, చేతులతోనే దున్నుతాడు. కుమ్మరి మట్టితో కుండలు తయారు చేస్తున్నాడు, కానీ చేతులతోనే చేస్తాడు కుమ్మరి పని. అలాగా ఒక కార్మికుడు పనిచేస్తున్నాడు అంటే యంత్రముల మీద చేతులతోనే పనిచేస్తాడు, బాహువులతోనే సృష్టి నడుస్తోంది. కాబట్టి విశ్వబాహు, విశ్వమంతా సృష్టి నడిపించడానికి కావలసినటువంటి చేతులు అందరిలో ఉంటూ అందరి చేతులు అందరికీ అందిస్తూ అందరితో అన్ని పనులు చేస్తూ సృష్టిని నడిపిస్తున్నటువంటి వాడు గనక విశ్వబాహు. పశ్యామి దేవాం స్తవ దేహ దేహే సర్వాం సదా భూత విశేష సంగ్రాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ సర్వాన్ ఉరగాంశ దివ్యాన్ అనేక బాహూదరవక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం అంటాడు అర్జునుడు విశ్వరూపం చూసినప్పుడు. అనేకమైనటువంటి బాహువులతో ఉన్నాడు ఆయన.
కాబట్టి విశ్వబాహు, విశ్వమంతా చేతులు కలిగి ఆ చేతులతో నడిపిస్తున్నటువంటి, సృష్టిని నడిపిస్తున్నటువంటి స్వామి కనుక విశ్వబాహు. ఆఖరి నామం తర్వాతది మహీధరః. మహీం పూజాం ధరణీం వా ధరతీతి మహీధరః అని శంకర భాష్యం. అంటే భూమిని ధరించేటువంటి వాడు, పూజలను గైకొనేటువంటి వాడు ఆయనే కాబట్టి మహీధరః. ఈ పర్వతాలు, సప్త సముద్రాలు, సప్త ద్వీపాలు, అనేకమైనటువంటి నదులు, ఇవన్నీ కూడా భూమి మీద ఉన్నాయి అంటే వీటిని భరించేటువంటి వారు ఒక శక్తి కావాలి కాబట్టి ఇవే కాకుండా సకల జీవరాశులు ఉన్నాయి. ఇప్పుడు ఒక విమానం తయారైంది, ఎయిర్ బస్ A380 అంటున్నారు. 500 మందిని భరించగలదు అంతే, అంతకన్నా ఎక్కువ భరించలేదు. ఒక లిఫ్ట్ డిజైన్ చేశాం మనం, ఆ లిఫ్ట్లో 10 మందిని భరించగలదు. ఒక కారు ఉంది, ఈ కారు 6గురినే 7గురినే భరిస్తుంది. అలా మనం ఏదన్నా చేస్తే ఒక లిమిట్ పెడతాం. ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా, తరువుకు కాయభారమా, కనిపించే తల్లికి పిల్ల భారమా అని ఒక పాట ఉన్నది. అలాగే ఈ సమస్త భూమండలాన్ని భరిస్తున్నటువంటి వాడు గనక విశ్వబాహు. ఎప్పుడైతే అధర్మము వల్ల భూమికి ఇబ్బంది ఏర్పడుతుందో, సమస్య వస్తుందో, అందుకనే భూమి అంటే ధర్మస్వరూపం, భూదేవి భూమాత అని కొలుస్తాం మనం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహమని తనకు తాను సృష్టించుకొని భూమిని మళ్ళీ నిలబెట్టి యథాస్థానంలో తీసుకొచ్చి సృష్టి స్థితికారకత్వానికి బాధ్యత వహించి నిర్వహిస్తున్నాడు గనక మహీధరః. ఆయనే స్వామే ఆదిశేషుడి రూపంలో భూమిని మోస్తున్నాడు ఆయన, కాబట్టి మహీధరః అన్నారు. ఇక్కడతో మనకి ఈ 34వ శ్లోకం పూర్తయింది.